ఈ నెల పదమూడున జరిగే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటు వేసి వెంకట్రామరెడ్డిని గెలిపించాలని ఆయన తనయుడు భరద్వాజ్ రెడ్డి ఓటర్లను కోరారు. సిద్దిపేట పట్టణం లాల్ కమాన్ వద్ద ఆయన ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెంకట్రామరెడ్డి సిద్దిపేట జిల్లా కలెక్టర్గా పనిచేసి సిద్దిపేటను రాష్ట్రానికి ఆదర్శంగా నిలిపారని భరద్వాజ్ తెలిపారు. మల్లన్న సాగర్ భూ నిర్వాసితులకు అద్భుతమైన are and are colony నిర్మించి మెరుగైన ప్యాకేజీ ఇప్పించారని ఆయన తెలిపారు. ఎంపీ అభ్యర్థిగా వెంకట్రామరెడ్డిని ఆశీర్వదించి గెలిపించాలని ఆయన కోరారు.
మంత్రివర్యులు హరీష్ రావు గారి ఆధ్వర్యంలో సిద్దిపేట మున్సిపాలిటీలో ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. దీని దీంట్లో భాగంగా మాజీ కౌన్సిలర్లు, ప్రజెంట్ కౌన్సిలర్లు, మాజీ వార్డ్ మెంబర్స్, ఇంకా ప్రజెంట్ వార్డ్ మెంబర్స్ తోటి కలిసి ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. దీని భాగంగా మనం సిద్దిపేట జిల్లాని వెంకట్రామరెడ్డి గారు ఇంకా హరీష్ రావు గారు కలిసి మన దేశంలో ఒక నెంబర్ వన్ జిల్లాలాగా తీర్చిదిద్ది ఒక వేరే వేరే జిల్లాలకి మొత్తం ఆదర్శంగా ఒక మోడల్ మోడల్ జిల్లాలాగా, మోడల్ టౌన్ లాగా దీన్ని తీర్చిదిద్దాం.